Hello all, welcomes to SP village vlogs YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో బొంబాయి రవ్వ సగ్గుబియ్యం వడియాలు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గ్లాసు సగ్గుబియ్యం అయితే తీసుకొని ఒక గ్లాసు సగ్గుబియ్యంకి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకొని రేపు వడియాలు ప్రిపేర్ చేస్తామనంగా ఈరోజు నైట్నే మనం సగ్గుబియ్యం అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక గ్లాసు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను, 2 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అంత టైం లేదు, ఈరోజే ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా నైట్ నానబెట్టడం సగ్గుబియ్యం మర్చిపోతే మినిమం అప్పటికప్పుడు ఒక 4 గంటల పాటు సగ్గుబియ్యంని నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాసు బొంబాయి రవ్వకి కరెక్ట్గా 8 గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. ఆల్రెడీ 2 గ్లాసుల వాటర్ని మనం సగ్గుబియ్యం నానబెట్టడంలో ఉపయోగించాము. ఇప్పుడు మిగిలిన 6 గ్లాసుల వాటర్ని ఒక బౌల్లోకి అయితే తీసుకొని స్టవ్ వెలిగించుకొని మంచిగా వాటర్ని అయితే మరిగించుకోవాలి. కరెక్ట్గా చెప్తున్నానండి, ఒక గ్లాసు బొంబాయి రవ్వకి కరెక్ట్గా అదే గ్లాసుతో 8 గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం అల్లం పండుమిర్చిని అయితే మిక్సీ పట్టుకుందాము. మీకు పండుమిర్చి ఇష్టం లేకపోతే పచ్చిమిర్చిని కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ అల్లం పండుమిర్చి మిక్సీ పట్టిన పేస్ట్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం నైట్ నానబెట్టుకున్న సగ్గుబియ్యంని అయితే వాటర్తో సహా ఈ మరిగిన వాటర్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మంచిగా మరిగిందండి. వాటర్తో సహా ఈ సగ్గుబియ్యం అయితే ఈ మరిగిన వాటర్లోకి అయితే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, సగ్గుబియ్యం అయితే మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం పండుమిర్చి పేస్ట్ను కూడా ఇందులోకైతే తీసుకోవాలి. నేను కొత్తిమీర కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర కరివేపాకు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కానీ ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి నేనైతే కొత్తిమీర కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు కూడా మనం ముందుగానే వేసుకోవాలి. కొద్దిగా జీలకర్రను కూడా వేసుకోవాలి.
సో మంచిగా సగ్గుబియ్యంతో ఇవన్నీ ఉడికించుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు మనం ఒక గ్లాసు బొంబాయి రవ్వనైతే తీసుకుందాము. ఈ బొంబాయి రవ్వను వేసేటప్పుడు కొంచెం కొంచెంగా వేస్తూ గరిటెతో తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే ఉండలు ఉండలుగా అవుతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం కొంచెంగా బొంబాయి రవ్వను యాడ్ చేస్తూ గరిటెతో తిప్పుతూ ఉండాలి. సో మొత్తం నేను రవ్వనైతే యాడ్ చేసుకున్నాను. ఉండలనేది ఎక్కడా లేకుండా ఇలా గరిటెతో కలుపుతూనే ఉండాలండి. ఉండలు కట్టకుండా చూసుకోండి. ఎక్కడన్నా 1-2 కనుక ఉండల్లాగా అయితే గరిటెతో మెత్తగా మెత్తిపేసుకుంటే అప్పటికప్పుడు సరిపోతుంది. ఇలా నాకు 1-2 చోట్ల ఉండలు ఉన్న దగ్గర నేనైతే గరిటెతో మెత్తిపేసాను. సో అందులో కలిసిపోయి మళ్ళీ మంచిగా మెత్తగా ఉడుకుతుందన్నమాట రవ్వ. చిక్కబడనివ్వాలండి కొంచెం. ఇవేంటంటే ఒక్కసారి ఎక్కువగా చేసుకోకూడదు, తక్కువ క్వాంటిటీలోనే చేయాలి. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడే చల్లబడకుండానే మనం వడియాలు పెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఒక కాటన్ క్లాత్ అయితే వేసుకొని ఇలా గరిటెతో వడియాలు అయితే పెట్టుకుంటున్నాను. చల్లారితే పిండి అనేది గట్టిగా అవుతుందండి. సో అందుకే మనం వేడిగా ఉన్నప్పుడే వడియాలు అయితే పెట్టేసుకోవాలి. సగ్గుబియ్యం రవ్వ వడియాలు మాత్రం సూపర్గా ఉంటాయండి. ఎవరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను పండుమిర్చి ఎందుకు వేసానంటే కలర్ఫుల్గా కనిపించడం కోసం అయితే వేసుకున్నాను. మీకు నచ్చకపోతే పచ్చిమిర్చిని కూడా తీసుకోవచ్చు.
సమ్మర్ అంటేనే వడియాలండి. వడియాలు ఇంకా మామిడికాయ ఒరుగులు చాలామంది అయితే పెట్టేసుకుంటారు. మేము ఈ ఇయర్ మాత్రం సగ్గుబియ్యం వడియాలు అయితే పెట్టుకుంటున్నాము. గుమ్మడికాయ వడియాలు కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే నేను అవి కూడా తయారు చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇయర్ మొత్తం నిల్వ ఉంటాయండి ఈ వడియాలు. సాంబారు, పప్పు, రసం ఇలాంటివి ఏమైనా తయారు చేసుకున్నప్పుడు ఇంట్లో ఈ వడియాలని వేయించుకొని మంచిగా తింటే టేస్ట్ మాత్రం కొంచెం అన్నం కూడా ఎక్కువే తింటాం వడియాలు ఉంటే. సో నేను 3-4 డేస్ ఎండబెట్టిన తర్వాత ఇలా మంచిగా వడియాలు అయితే ఎండాయండి. ఇప్పుడు నేను ఏ క్లాత్ మీద అయితే మనం వడియాలు పెట్టుకున్నామో ఆ క్లాత్ని అయితే కొంచెం వాటర్తో తడుపుకొని వడియాలు అయితే తీసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వాటర్ని తడుపుతూ వడియాలు తీసుకుంటే చాలా మంచిగా వస్తాయండి, క్లాత్కి అతకకుండా. ఇంకెక్కడైనా రాని చోట మళ్ళీ మనం కొంచెం కొంచెంగా వాటర్ చిమ్ముతూ మనం వడియాలను అయితే తీసుకోవచ్చు. మళ్ళీ ఇలా తీసిన తర్వాత ఒక బేషన్లో కానీ ప్లేట్లో కానీ పెట్టేసి మళ్ళీ ఇంకో 2 డేస్ మంచిగా ఎండబెట్టుకొని ఏదైనా గాజు జార్లో కానీ ప్లాస్టిక్ గాలాడని డబ్బాలో కానీ పెట్టుకొని మనం 1 ఇయర్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నూనెలో అయితే వేయించుకొని తినొచ్చండి. చాలా బాగుంటాయి ఈ వడియాలు. ఇలా ఎక్కడన్నా రానివి కొంచెం వాటర్ మళ్ళీ చిమ్ముకుంటూ మనం తీసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ చిమ్ముతూ మనం వడియాలు తీసుకుంటే చాలా ఈజీగా వస్తాయి. ఓకే అండి, వడియాలు అయితే తీయటం కంప్లీట్ అయిపోయింది. మొత్తం వడియాలు అయితే ఇలా ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు కొన్ని వడియాలు అయితే మనం వేయించుకుందాము, ఎలా వచ్చాయో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని సరిపడినంత వరకు, అంటే మనం వడియాలు వేయించుకోవడానికి సరిపడినంత ఆయిల్ని అయితే తీసుకోవాలి కడాయిలోకి. ఈ కడాయి ఇక్కడ చూడటానికి చాలా పెద్దగా కనిపిస్తుందండి, కానీ అది మీడియం సైజు ఉంటుంది. ఆయిల్ అనేది మంచిగా హీట్ అయితేనే వడియం అనేది మంచిగా ఫ్రై అవుతుందండి. చూడండి, ఇలా హీట్ అయ్యి ఇలా వడియం వేస్తే ఇలా రావాలన్నమాట. చూడండి ఎంత బాగుందో. మాడకుండా 3, 4 మాత్రమే వేసి వడియాలను అయితే వేయించుకోవాలండి. నేనైతే ఒక్కొక్కటిగానే తీసుకొని మీకు క్లియర్గా వేయించి అయితే చూపిస్తున్నాను. బయట తెచ్చుకునే అప్పడాలు, మన గొట్టాలు అలాంటి వాటికంటే ఇలా ఇంట్లో ఒకరోజు కష్టపడితే ఈజీగా వడియాలు అయితే తయారవుతాయి. ప్రతి ఒక్కరూ ఇంట్లోనే వడియాలు అయితే తయారు చేసుకోండి. తినడానికి బాగుంటాయి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది మనం ఇంట్లో ఏదైనా ప్రిపేర్ చేసుకొని తినడం. ఇలా కొన్ని వడియాలను అయితే వేయించుకున్నాను. సరే అండి, మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేయలేదు. ఫైనల్గా వడియాలు అయితే ఇలా వచ్చాయండి. మంచి క్రిస్పీగా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. సో ఈ వీడియో నచ్చితే మా ఛానల్లో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ అందరికీ.